గతంలో కడియం శ్రీహరికి మీరు ఇచ్చిండ్రా, విలువ ఇచ్చిండ్రా కడియం శ్రీహరికి మేధావని? ఇప్పుడు ముంగడ పెడతారు kadiyam srihari, ఎందుకంటే ఈ దొంగలను కాపాడేందుకు. దయచేసి kadiyam srihari గారికి కూడా చెప్తాను, ఈ దొంగలతో దోస్తాను చేయకండి. మీ బిడ్డకేదో టికెట్ ఇచ్చినట్టున్నారు కానీ వేస్ట్ కథ అది, గెలిచే కథ లేదు టికెట్. వీళ్ళతో దోస్తాను చేస్తే దరిద్రం. వీళ్ళ నీడ పడితే కేజ్రీవాల్ గారు సంఖ నాకిపోయాడు. మంచిగా పనిచేసుకునేది కేజ్రీవాల్ గారు, అంతో ఇంతో కూడా మంచిగానే పనిచేసేది. వీళ్ళ నీడ పడేది కథం కుంభకోణంలో వాడిరికిండు. ఆశ చూపిస్తారు వీళ్ళు, పైసల ఆశ. వీళ్ళకు ఏడుపులు వస్తున్నాయి. వీళ్ళు ఏమిటి ప్రణీత్రావు డిఎస్పీ జైలు పోలేదా? వీళ్ళు చెప్పిన పని చేస్తేనే కదా ప్రణీత్రావు డిఎస్పీ జైలు పోయింది. ఎవడేం ఫోన్లో మాట్లాడుకుంటాడు, ఎవడేమైనా మెసేజ్లు పంపిండు, ఎవరు రేవంత్ రెడ్డిని కలుతాడు, ఎవరు puppala rajanikanth కలుతాడు, ఎవరు బండి సంజయ్ని, ఎవరు కిషన్ రెడ్డిని కలుతారు. ఇవన్నీ మీరు చేసే పనులు, దొంగ లంగలు మీరు. మొత్తం వ్యవస్థను మొత్తం మీ గుప్పిట్లో పెట్టుకొని ఇంకా వీళ్ళ చక్కదనాల కథకి ఇక్కడ వరంగల్ హన్మకొండలు ఎట్లుంటుందంటే, ఇదో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు పక్క ఆనుకోనే బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్. ఇలా క్యాంప్ ఆఫీసులో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడు, పక్కకు బీఆర్ఎస్ పార్టీ ఆఫీసు. ఎక్కడి నుంచి ఉంటుంది? రూపాయికి 100 రూపాయల గజం చొప్పున జాగలు దొబ్బిరు మీరు పార్టీకి. మొత్తం తెలంగాణను ముంచిర్రు, అర్క తింటారు మీరు. చూడాలి మీరు, తెలంగాణ ప్రజలందరూ చూస్తాడని మీరు అర్క తినే పరిస్థితి వస్తుంది మీకు.